Hi friends, welcome and welcome back to my YouTube channel. నేను మీ అఖిల్ని. ఇప్పుడైతే మనం Hyderabad To Sabarimala మహాపాదయాత్ర డే 31 ఈరోజు. మనమైతే రాత్రి మనం ఇది అద్దిపేటి కోటాయి, మనం అద్దిపేటి కోటాయి నుంచి అదే మన టోల్గేట్ ఉండే కదా, ఆ టోల్గేట్ నుంచి మనం ఇప్పుడు ఎక్కడికైనా లక్ష్మణపట్టి కాడికైతే వెళ్ళిపోతున్నాం. అడిగేదా లక్ష్మణపట్టి కాడికైతే వెళ్ళిపోతున్నాం. మార్నింగ్ అయితే మస్తు వర్షం పడ్డది. ఎంత అంటే చాలా ఘోరం పడ్డది. ఇప్పుడు అయ్యో సూర్యుడు ఇప్పుడు ఇప్పుడు వస్తుంది కదా. ఇప్పుడు మనకి 4 డేస్ ఎట్లా ఉంటుంది అంటే ఇట్లనే ఉంటుంది. మనం కేరళ వెళ్ళేంత వరకు ఇట్లనే ఉంటుంది మొత్తం. వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎప్పుడు అయిపోతుందో మనకే తెలియదు. జర ఆట ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ కరెక్ట్ మేము 5 o'clock వెళ్ళాం. ఇప్పుడు 8 అవుతుంది. దాదాపు మేము 15 కిలోమీటర్స్ 16 కిలోమీటర్స్ దాకా అయితే చేసాం. ఇంకా మాకు ఆల్ట్కి 5 కిలోమీటర్స్ దగ్గర ఉంది. 5 ఉందా? ఇంకా 5 ఉంది మాకు ఈ నుంచి. మనం ఆల్ట్కి వెళ్ళంగానే మనం పళనికి వెళ్ళిపోతాం. మళ్ళీ ఆల్ట్ నుంచి పళని 50 to 60 kilometres దాకా ఉంటుంది మనకి మధ్యలో. మనం బస్సులు మాట్లాడుకొని మన గ్యాంగ్ ఎంతమంది ఉన్నామో అంతమంది వచ్చాగానే పళనికి వెళ్ళిపోయి మళ్ళీ నైట్ ఆల్ట్ ఒకటి వేసేయాలి. ఈ రోజుకి మనకి హైవే అనేది లాస్ట్ అయిపోతుంది. మన దిండిగల్ ఈరోజు నైట్ ఆల్ట్ ఏమో దిండిగల్, లక్ష్మణపట్టి నుంచి దిండిగల్కి మనకి 16 ఉంటుంది మనకి లాస్ట్ ఇక ఈరోజు హైవే. ఇంకా మనకి రేపటి నుంచి హైవే మనకు ఉండదు, మొత్తం సింగిల్ వేరిసే ఉంటాయి. చూడరు వెనకాల మొత్తం పచ్చి కనబడుతున్నాయి రోడ్లు, వర్షం పడ్డందుకు ఇదంతా.
ఏ చూపి వాటర్.
లేదు వాటర్ అదే చూపిస్తాను, వెనకాల చూపిస్తాను వాళ్ళకి. పొద్దులు రెయిన్ కోట్లు వేసుకొని వచ్చారు అందుకని మీకు చూపిస్తా. అంబలి వీడియో విషయం ఉంటే మీకు అర్థమవుతుంది. స్వామి చరణం స్వామి స్వామి అందరికీ. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలానే పాదయాత్ర పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయరు, ఎందుకంటే పోదాం అనుకుంటారు వాళ్ళకి అర్థమైపోతుంది. మనకి రెయిన్ కోట్స్ ప్రతి ఒక్కటి యూజ్ అవుతాయి, మనం తీసుకున్న ప్రతి ఒక్కటి యూజ్ అవుతూ ఉంటాయి. మనం కట్ట తీసుకోదాం, కట్ట తీసుకున్నప్పుడు ఎందుకు యూజ్ అవుతుంది? తమిళనాడులో ప్రతి ఒక్క దగ్గర యూజ్ అవుతుంది, ఎందుకంటే మన కుక్కలు ఏమో పడతాయని చెప్పినా కదా అట్లా. ఈ రోజుకైతే మనకి తమిళనాడు ఎండింగ్ అన్నట్టు అనుకోరి, ఎందుకంటే మనం ఇంకా 3 డేస్ తర్వాత మొత్తం సింగిల్ వే ఉంటుంది కదా, తమిళనాడు అనిపించదు మీకు, కేరళ లెక్క అనిపిస్తుంది మొత్తం వెదర్ చూస్తే. ఇక్కడ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మాత్రం లైక్ కొట్టారు. లైక్ కొడితే ఏమైతే అంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు కదా, వాళ్ళకి వీడియో అనేది షేర్ అవుతూ ఉంటుంది. కరెక్ట్ మనకైతే ఆల్ట్కి 9 కిలోమీటర్స్ ఉంది. 9 కిలోమీటర్స్ కూడా మనకైతే వర్షం పడేది ఈరోజు మొత్తం. వర్షం పడుతుంది మనకైనా అంబాలు ఇస్తుంది మనకి డైలీ డైలీ అంబాలు ఉంటుంది. వర్షం పడ్డా పడకపోయినా, ఎండ కొట్టినా కొట్టకపోయినా ఏమైనా సరే మనకి అయితే అంబాలు ఉంటుంది. ఇంకా చూడరు ఈరోజు ఎంత మంచిగా మా సూర్యుడు వచ్చినట్టు సూర్య భగవాన్.
తల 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 మొత్తం రోడ్ మొత్తం పచ్చి ఉంది. అంటే ఇప్పటికైతే ఇంకా మన సూర్యభగవానుడు అయితే రాలేడు, కొంచెం లైట్గా వచ్చిండు. ఆల్ట్కి ఇంకా 1.5 కిలోమీటర్స్ దగ్గర ఉంది. ఇక ఏం చేస్తున్నా వస్తుంది. ఇగో పళనికి ఇట్లా బస్సులు వస్తూ ఉంటాయి మనకు. బస్సులు వచ్చేసినాక ఇగో ఇక్కడ ఇదే ఆల్ట్, అందరం వచ్చేసాం. నేను అన్ననే వచ్చేసినాం. ఇప్పటికి మా స్వాములు వచ్చేంతవరకు ఆగి దాని తర్వాత మేము ఆల్ట్కి అయితే, ఆల్ట్ కన్నా పళనికి అయితే వెళ్ళిపోతాం. కూర్చుందాం కానీ ఫస్ట్ ఇది ఇచ్చేద్దాం అన్న. మనం పళనికి పోయినాక పళని వీడియో తీస్తాం మీకు. ఇప్పుడైతే మనం పళనికి అయితే వచ్చేసాం. పళనిలో మనము ఇప్పుడు స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోతాం పైకి. గంట గంట సేపు పట్టింది కరెక్ట్. మేము కార్లో వచ్చేసాం. స్వామి స్టెప్స్ మనకు ముందు స్టెప్స్ అంట, స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోతాం. ఏ అడగ అయితే మనం పళని పైనకి వచ్చేసాం. కరెక్ట్ వెనకాల ఉందా అదే గుడి మనకు పళని గుడి. మన స్వామిలు ఎవరు రాలే, ఇంకా నేను వచ్చేసిన. కిందికి అయినాక ఒకసారి చూపిస్తాం మన స్వామిలు ఏడు ఉన్నారు చూపిస్తా కొంచెం. మన స్వాములు ఉన్నారు కిందనే ఉన్నారు. రోపే ఉంటుంది కానీ రోపే జర లేట్ అవుతుంది మనకి. మీకు చూపిస్తా కొంచెం మన స్వాములు ఏడు ఉన్నారు. వెనకాలే పళని టెంపుల్ చూడరు. మన స్వాములు వస్తారు. నడుచుకుంటూ వచ్చి మళ్ళీ మెట్లు ఎక్కాలంటే చాలా ఇబ్బంది. చూడరు ఏగో ఏరే మీ ఇద్దరు వచ్చి ఎవరు రాలే ఇంకా. చెమటలు వచ్చేసినాయి అప్పుడే. వచ్చి మన స్వాములందరూ వచ్చేసారు. ఇప్పుడు మనం దర్శనానికి తెలిపాం. మన వాళ్ళు ఎట్లా ఉంటారు తెలిసి అందరూ వండుకోరు. నడిచి నడిచి ఎట్లా ఉంటుంది, అందరూ వండుకుంటారు. మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే దర్శనం చేసుకుని కిందికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. మళ్ళీ కిందికి స్టార్ట్ అయ్యాక మనం తినేసి ఏ టైం అయితే ఇప్పుడు కిందికి వెళ్ళేసి మనము మళ్ళీ తినేసి మళ్ళీ ఆల్ట్ కొట్టాలి. ఇప్పుడు మళ్ళీ ఆల్ట్ ఈరోజు ఆల్ట్ ఎంత తెలుసా, 20 కిలోమీటర్స్ ఆల్ట్ ఈరోజు. మళ్ళీ తక్కువ ఆల్ట్ కూడా పెద్ద ఆల్ట్. ఈ 3 రోజులు మాకు పెద్ద పెద్దగానే ఉంటాయి. అమ్మ స్వామి ఈ కరెక్ట్ పళని ఇది సిటీ చూడండి ఎట్లుందో, మస్తు నీట్గా చూడండి అంత మంచి అనిపిస్తుంది. ఇంకా మనకైతే సూర్యుడు రాలేడు. ఈరోజు సాయంత్రం ఆల్ట్ ఎట్లుంటుందో మనకు అర్థమైతే లేదు. ముందే ఈరోజు 18 కిలోమీటర్ల ఆల్ట్ ఎట్లా కొడతామో ఆలోచిస్తున్నాం జరా. ఎందుకంటే మనం పళని వచ్చేసాం, పళనిలో మనకి ఇప్పుడు 4 దాకా ఈయనే అవుతుంది. మనకు ఆల్ట్కు 4 అవర్స్ పడుతుంది మళ్ళీ అట్లా. మనం ఇగో వెనకాల ఆల్ట్ ఉందా, ఆల్ట్ కాల నుంచి అయితే బయలుదేరినాం మనం. సాయంత్రం ఆల్ట్ అయితే దిండిగల్. ఈరోజు మనకి లాస్ట్, మనకి ఈరోజు ఇంకోటి ఉంది అనుకుంటా. ఈరోజే లాస్ట్ మనకి హైవే అనేది. నైట్ అనేది ఎండ్ అయిపోతుంది. రేపు మార్నింగ్ మనకి ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ వస్తుంది హైవే. అంటే దాని తర్వాత నుంచి మదురై 52-53 కిలోమీటర్స్ దగ్గర నుంచి మనం రైట్ కొట్టేస్తాం. మనకి రేపైతే శబరిమల అదే శబరిమల అనే బోర్డు అయితే మనకు కనబడుతుంది. మనకి ఇదేంది లక్ష్మణపట్టి, మన లక్ష్మణపట్టి నుంచి దిండిగల్కి ఇప్పుడు 15 కిలోమీటర్స్ ఉంది. నేను 28, 18 20 అనుకున్నా కానీ తక్కువనే ఉంది. ఇప్పుడే మనం బయలుదేరుతున్నాం. కరెక్ట్ టైం ఎంత ఉందంటే ఒక్క నిమిషం ఆగారు చెప్తా. 5 అవుతుంది ఇక. అంటే 3.5 గంటలు అవుతుంది మినిమం 15 కిలోమీటర్లు అంటే. ఏం సాయంత్రం జర రష్ కూడా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే దిండిగల్ అనేది మనకి సిటీ. అది దిండిగల్ కాడ లెఫ్ట్ మనకు ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఫంక్షన్ హాల్లో పోయినసారి ఈ రూట్లో అయితే నేను పళని పోకుండా ఎంత బాధపడ్డా అంటే చాలా బాధపడ్డా, మస్తు కష్టపడ్డా. ఏడుచుకుంటా నడిచిన అనుకో, ఇంకా ఏడవడం కాదు, నిజంగానే ఏడిచిన, అంత నాకు కష్టపడ్డా ఈ రూట్లో. నడవ నడవ పోదాం అట్లా. ఇక ఈసారి అయితే అయ్యప్ప దయ వల్ల ఏం కాకుండా మంచిగా ఉన్నాం అంతా.
Thank you for watching this video. ఇప్పుడైతే మనం డే 31 అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. దిండిగల్కి అయితే చేసినాం. మనం ఆల్రెడీ ఇంకా 200 మీటర్స్ దగ్గర ఉన్నాం. ఇప్పుడైతే చూసిన ప్రతి ఒక్కరు మాత్రం లైక్ కొట్టి షేర్ చేయరి. అట్లనే పాదయాత్ర పోయేటోళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయరి, ఎందుకంటే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి.
నైట్ దిండిగల్ల అల్ఫారం ఇది. ఇది ఎంత డిమ్ అనిపిస్తుంది.